ముందుగా పులికుంట గ్రామస్తులకు అందరికీ పేరు పేరున పాదాభివందనలు చేస్తున్నాను. అలాగే యువత, ఎవరైతే యువకులు ఈరోజు అమ్మలు, అక్కలు అందరూ ప్రతి ఒక్కరూ ఈరోజు నా గెలుపుకు సహకరించి నా వెన్నంటే ఉండి తప్పకుండా మీరు గెలుస్తారు, మీరు యువకులకు దగ్గరున్నారు, ఊరుకు దగ్గరున్నారు, 24 గంటలు ఎప్పుడు పిలిచినా అందుబాటులో ఉంటారు కాబట్టి నీ అంటే మేము ఉంటామని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరూ అక్కలు, అమ్మలు అందరూ నా వెంట ఉన్నారు. వాళ్ళందరికీ పాదాభివందనాలు చేస్తున్నాను. కోవలక్ష్మి గారు నన్ను నమ్మి చాలామంది ఈరోజు లీడర్లు పోటీకి వచ్చినా కూడా అందరినీ ఒప్పించి నా మీద నమ్మకం కొద్దీ నన్ను బలపరిచి ఇంత మెజార్టీతోని పిల్లలతోని అందరితోని నాకు సపోర్ట్ చేయించి ఇంత మెజార్టీతోని గెలిపించిన కోవలక్ష్మి ఎమ్మెల్యే గారి మేడం గారికి పాదాభివందనాలు చేస్తున్నాను. అలాగే ఎంతోమంది బయట నుంచి వచ్చి ఈరోజు ఆదివాసీ గూడెము అని చెప్పి ఏదో డబ్బులతోని కొందామని చెప్పి అనుకున్నారు. కానీ అలా లేదు. మేము కూడా ఎప్పుడూ కూడా మేము డబ్బుకు అమ్ముడు పోయేటోళ్ళం కాదు. మాకు ఎవరైతే 24/7 అందుబాటులో ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకే మేము ఓట్లు ఇస్తామని చెప్పి బల్లగుద్ది ఈరోజు నన్ను భారీ మెజార్టీతో గెలిపించిన పులికుంట ప్రజానీకానికి పాదాభివందనాలు చేస్తున్నాను.
ఇప్పుడు మన గోలేటి గ్రామ పంచాయతీలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా శ్రీ జిల్లా సాధకులు కోవలక్ష్మి గారి సహకారంతో నన్ను బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన ఎమ్మెల్యే గారితో పాటు నా పేరు అజ్మీర బాబురావు, మరి గోలేటి గ్రామస్తుని. గోలేటి గ్రామ ప్రజలు నన్ను అతి భారీ మెజార్టీతో గెలిపించారు. మరి నేను గతంలో కూడా గోలేటి గ్రామ పంచాయతీలో సర్పంచ్గా, రెబ్బెన మండల జెడ్పీటీసీగా, మరి మళ్ళీ ఈరోజు గోలేటి గ్రామ ప్రజలు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, గ్రామస్తులందరూ కూడా నాకు సర్పంచ్గా పట్టాభిషేకం చేయడం జరిగింది. అదే కాకుండా గతంలో చేసిన పనులతో పాటు గతంలో ఏ మాదిరిగా ప్రజలతో కలిసిమెలిసి ఉన్నానో, రాబోయే రోజుల్లో ఇప్పుడు చేసిన మాదిరి కాకుండా ఇంకా కొంత భాగం తీసుకొని నేను మేనిఫెస్టోలో ఏ రకంగా నా ఎన్నికల మేనిఫెస్టో ప్రకటించానో వాటి అన్నింటినీ కూడా సంపూర్ణంగా కోవలక్ష్మి సహకారంతో చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
నేను ముందుగా ఖైరగూడ గ్రామ ప్రజలకు, ఖైరగూడ యూత్ ప్రజలకు అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. రెండు సార్లు కూడా నన్ను సర్పంచ్గా గెలిపించినందుకు ఈ ఖైరగూడ మహిళలందరికీ, గ్రామ ప్రజలకి, పెద్దలకి, ఖైరుగూడ యూత్ పిల్లలకి అందరికీ నేను హృదయపూర్వకంగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నేను సర్పంచ్ కావడానికి నా వెనుక, నా ముందుండి మా సారు ఎంతో కృషి చేసి, అజ్మీర్ ఆత్మారావు నాయక్ గారు నాకు ఈ పొజిషన్లో రెండు సార్లు ఉన్నానంటే నేను ఆయనతోటే, మా సారు నాకు ముందుండి ఆయన ప్రోత్సాహంతో నేను రెండు సార్లు సర్పంచ్గా గెలవడం జరిగింది. రెండు సార్లు జనరల్ సీట్ అయినందుకు, జనరల్ సీటే రెండు సార్లు వచ్చింది కూడా. అందులో నేను మహిళ అని ఉన్న అని కూడా చూడకుండా, ఒక మహిళగా ఇద్దరు ఉండంగా కూడా, నాకు ఒక మహిళగా నేను ఉండంగా కూడా వాళ్ళందరూ నాకు కృషి చేసి, ఖైరుగూడ మహిళలందరూ నన్ను ఎన్నుకొని నన్ను సర్పంచ్గా చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. టాయిలెట్స్ చేయాలని అనుకుంటున్నాను ప్రతి గ్రామానికి. అంటే ఇప్పుడు నా ఖైరుగూడ తాండా అని ఒకటి ఉంది, ఖైరుగూడ గొల్లగూడ అని ఒకటి ఉంది, మన్నెగూడ. ప్రతి ఒక్క మూడు గ్రామాలలో నేను పబ్లిక్ టాయిలెట్స్ ఏర్పాటు చేసి, ఎందుకంటే నాది ఖైరుగూడ గ్రామం వ్యవసాయ పూరిత గ్రామం కాబట్టి పత్తులు తీసుకోవడానికి కూడా చాలామంది లేబర్లు వేరే ప్రదేశాల నుండి రావడం జరిగింది. వాళ్ళు బయటికి వెళ్ళకుండా టాయిలెట్స్ ఉంటే వాళ్ళు టాయిలెట్స్ యూజ్ చేసుకుంటా మళ్ళీ బయటికి వెళ్ళడం వలన అనేక రోగాలు అవి వస్తాయి కాబట్టి అలాంటి ఇబ్బంది ఏది లేకుండా ఉండడానికి నేను ఫస్ట్ పబ్లిక్ టాయిలెట్స్ తయారు చేయించి చేస్తానని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా ఇప్పుడు ఓసీ నేను ఫస్ట్ టైం ఉన్నప్పుడే ఓసీ వస్తుందని అన్నారు, కానీ కొంచెం లేట్ అయిపోయింది. ఈసారి మాత్రం ఖచ్చితంగా ఓసీ పడే అవకాశం ఉంది. ఓసీ పడినందుకు నేను నా ఖైరుగూడ యూత్ ప్రజలందరికీ ఖచ్చితంగా ఉపాధి కల్పిస్తానని ఈ మీడియా పూర్వకంగా నేను తెలియజేసుకుంటాను. అందరు ఖైరుగూడ యూత్ ప్రజలకు అందరికీ తెలియజేసుకుంటున్నాను ఖచ్చితంగా.